ప్రధానమైన కారణం ఏంటంటే మీ పట్ల ప్రజలకుండే ఒక సదభిప్రాయం. రెండవది, అధికారంలో వీళ్ళున్నారు, కడియం శ్రీహరి గారు ఉన్నారు, కడియం కావ్య గారు ఉన్నారు, రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నది, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, తప్పకుండా కొన్ని పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని మీ అందరినీ కూడా వాళ్ళు గెలిపించడం జరిగింది. వాళ్ళ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా, వాళ్ళ విశ్వాసాన్ని దెబ్బతీయకుండా మనం కష్టపడి పనిచేయాలి, నిధులు తీసుకొచ్చుకోవాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇక 2023లో తెలంగాణ శాసనసభకు జరిగిన ఎన్నికలలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుండి నేను బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేశాను. నేను బీఆర్ఎస్ అభ్యర్థిగా గెలిచాను. ఆనాడు ప్రజలందరూ కూడా కడియం శ్రీహరి గారు గెలిస్తే మా గ్రామాలు అభివృద్ధి చెందుతాయనే ఒక నమ్మకంతో పార్టీలకు అతీతంగా ఓట్లేసి నన్ను గెలిపించడం జరిగింది. కానీ జరిగింది, నేనైతే గెలిచాను, కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ పరిస్థితులలో గ్రామ గ్రామాన ఎన్నికలలో తిరిగినప్పుడు నేను అనేక మాటలు చెప్పాను, అనేక హామీలు ఇచ్చాను. కానీ ఈ హామీలన్నీ నేను చెప్పిన ఈ మాటలన్నీ ఏ రకంగా నెరవేర్చాలని నేను ఒక విధంగా ఆలోచిస్తున్న క్రమంలో మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యత తీసుకున్న తర్వాత మన ముఖ్యమంత్రి గారు స్వయంగా నాకు ఫోన్ చేసి, అన్న మీరు ఒక సీనియరు, మీలాంటి అనుభవదారులు సలహాలు సూచనలు ప్రభుత్వానికి కావాలి, మీరు మాతో కలిసి పనిచేయండి అని చెప్పి వారు నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడున్న పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి అంటే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం యొక్క పూర్తి సహకారం కావాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ ప్రభుత్వం యొక్క సహకారం తీసుకోవాలి అంటే తప్పకుండా ముఖ్యమంత్రి గారి ఆహ్వానాన్ని కూడా నేను స్వీకరించవలసిన అవసరం ఉంటుందని ఆలోచించి నేను బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వంతో నియోజకవర్గ అభివృద్ధి కొరకు కలిసి పనిచేస్తున్నానని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకున్నారు, మీరందరూ కూడా అర్థం చేసుకున్నారు ఏ పరిస్థితులలో నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను, ఎందుకొరకు పనిచేస్తున్నానో మీకు అర్థమైంది. కానీ కొంతమందికి ఇంకా అర్థం కావడం లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా పైన ఆరోపణలు చేయడం, నా పైన విమర్శలు చేయడం, నన్ను తిట్టడమే రాజకీయం అన్నట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. వాళ్ళని చూసి జాలిపడాలో వాళ్ళని చూసి సిగ్గుపడాలో నాకైతే అర్థం కావడం లేదు, కానీ వాళ్ళ పరిస్థితి ఆ రకంగా ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పార్టీ ఫిరాయింపులు, పార్టీ ఫిరాయింపులు అంటున్నారు. అనేక సంవత్సరాలుగా పార్టీ ఫిరాయింపులు జరుగుతున్నాయి. ఆ పార్టీ ఫిరాయించిన వాళ్ళు కానీ పార్టీ మారిన వాళ్ళు కానీ ఎంతమంది అనర్హతకు గురయ్యారో ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 36 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినట్టుగా చెప్తున్నారు. అందులో ఏ ఒక్కరైనా అనర్హతకు గురయ్యారా? అందులో ఇద్దరిని మీరు మంత్రులు చేసిన చరిత్ర కూడా మీదే కదా. మరి సిగ్గు లేకుండా, లజ్జ లేకుండా, మరి శరం లేకుండా మీరు మాట్లాడుతూ ఎదుటి వారిని విమర్శించడం సరైనది కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నా. గడిచిన 2 సంవత్సరాలుగా నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను కాబట్టి, నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్నాను కాబట్టి ఎప్పుడు లేని విధంగా, ఎక్కడ లేని విధంగా ఒక్క స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఈ 2 సంవత్సరాల కాలంలో 1400 కోట్ల రూపాయల నిధులు తెచ్చుకున్నాం. ఇది చాలా గర్వంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీరు ఒక్కసారి చూడండి, ఇవాళ నీటిపారుదల రంగంలో నేను ఎమ్మెల్యే ఎన్నికైనప్పుడు ఒక ఎజెండా పెట్టుకున్నాను. ఆ ఎజెండాలో భాగంగా దేవాదుల ప్రాజెక్టు ద్వారా మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ప్రతి గ్రామానికి సాగునీరు అందించాలనే లక్ష్యంతో నేను పనిచేస్తున్నాను. అందులో భాగంగానే ఇవాళ స్టేషన్ ఘన్పూర్ నుంచి నవాబ్పేట వరకు కెనాల్ లైనింగ్ కానీ లేదా కట్టుకుంటున్నాం, ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ కట్టుకుంటున్నాం. అదేవిధంగా కోనాయచలం దగ్గర జమగడ్ మండలంలో బ్రహ్మాండంగా దాదాపు 200 కోట్ల రూపాయలతోని young India integrated school complex కట్టుకుంటున్నాం. ఘన్పూర్లో డిగ్రీ కాలేజ్ కట్టుకుంటున్నాం. ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాం అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. 15 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న మహానుభావుడు వ్యక్తి ఈ నియోజకవర్గ అభివృద్ధి పైన ఏనాడు కూడా దృష్టి పెట్టలేదు. ఈ నియోజకవర్గం పైన దృష్టి పెట్టకపోగా నియోజకవర్గం యొక్క పరువు ప్రతిష్టలను కూడా దెబ్బగలిగే విధంగా
కేటీఆర్ గారని ఆయనకు బలుపు ఎక్కువ, ఆయనకు అహంభావం ఎక్కువ, ఏం మాట్లాడుతాడో ఏందో ఆ నాయకత్వంలో పోటీ పడలేక ఆగమాగమే మాట్లాడుతున్నాడు, మతి స్థిమితాన్ని కోల్పోయి మాట్లాడుతున్నాడు. ఆయన అంటాడు నన్ను పోచారం శ్రీనివాసరెడ్డిని వీళ్ళు ఆడా మగా అని అంటుంటాడు ఆయన. నీ తండ్రి కంటే పెద్ద వయస్సు మాది, నీ తండ్రి కంటే కేసీఆర్ కంటే 2 ఏళ్ళు పెద్దోని నేను. కేసీఆర్ 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిండు. అరే బిడ్డ, నేను 14 సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన, 4 సార్లు ఎమ్మెల్యే అయినా, ఒకసారి ఎంపీ అయినా, 2 సార్లు ఎమ్మెల్సీ అయినా. నువ్వు మాట్లాడే భాష నాది. నీ తండ్రి వయసున్న మమ్మల్ని పట్టుకుని ఆ రకంగా మాట్లాడతావా? నేను ఆడా మగో మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి వచ్చి చూడు బిడ్డ, 143కు 100 సర్పంచులు గెలుచుకున్నాం. నీలాంటి నీచపు సంస్కృతి మాకు లేదు. రోజు సోషల్ మీడియాలో చూడగా నీ గురించి ఏం మాట్లాడుతున్నారో మా అందరికీ కూడా తెలుసు. నేను ఆ మాట మాట్లాడదలుచుకోలేదు. నీ సభ్యత ఏందో, నీ సంస్కారం ఏందో, నీ బల్పు ఏందో, నీ అహంకారం ఏందో, ఇవాళ నువ్వు ఏ రకంగా కోర్టులు చుట్టూ తిరుగుతున్నారో, కేసులు ఎదుర్కొంటున్నారో, ఒక దిక్కు అయ్యా, ఒక దిక్కు కొడుకు, ఒక దిక్కు బిడ్డ, ఒక దిక్కు అల్లుడు, మొత్తం తెలంగాణ పడి తెలంగాణ పై పడి దోచుకున్నారు కదా, వేల కోట్ల ఆస్తులు కూడా పెట్టుకున్నారు కదా, అది ఇవాళ నీ చెల్లె కవితనే చెప్తున్నది కదా, ఇంకా నేను చెప్పవలసిన అవసరం లేదు కదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుకే నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నావు, సంతోషం, లక్ష్యం మంచిదే, కానీ ఆ లక్ష్యాన్ని పెట్టుకున్నవాడు మాట్లాడే భాష మాత్రం ఇది కాదు, ఇది సభ్యత కాదు, సంస్కారం కాదు. రాజకీయంగా విభేదించవచ్చు, అంత మాత్రాన దిగజారి మాట్లాడొద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా ఆ పార్టీలకు ప్రత్యేకంగా కోరుతున్నాను. మీరు, నేను, ఎంపీ గారు అందరం కలిసి, వేదిక పైన ఉన్న పెద్దలందరం కూడా కలిసి అభివృద్ధిలో అందరం కూడా భాగస్వాములై ఈ నియోజకవర్గాన్ని ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఒక అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా తీర్చిదిద్దుదామని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అందరు ఇటు ఫేస్.
సర్పంచ్.